జై వాసవి, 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 జై వాసవి మాతా की వాసవి మాతా की వాసవి మాతా की వాసవి మాతా की.
జై. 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 ఏమొద్దు.
రైట్ యూత్ జై వాసవి మాతాకి, వాసవి మాతాకి.
అలా పట్టుకోండి, అంతే. ఆ, అంతే, అది పట్టుకోండి. ఓకే. మాతాకి జై. జై మాతా, జై జై మాతా, వాసవి మాతాకి, వాసవి మాతాకి. జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఇంకా అది చూడు ఇప్పుడు, ఆ, అది అయ్యండి అలా వద్దు.
అట్లా పట్టు.
గ్రేటర్ మిర్యాలగూడ మనకొండ శ్రీనివాసు, రంగా శ్రీనివాసు.
ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున మన ఐఎన్పి గారు, తను ఇడుకుళ్ళ రామకృష్ణ గారు ఈసారి ప్రెసిడెంట్గా ఉన్నారు. అందులో భాగంగా నేను వి వన్ నాట్ ఫోర్ ఏకి గవర్నర్గా ఉన్నాను, రాచకొండ విజయలక్ష్మి. ఈరోజు మన అచ్చకొండ శ్రీనివాస్ గారు గ్రేటర్ ప్రెసిడెంటు ఈరోజు చలివేంద్రం ఓపెనింగ్ చేశారు మిర్యాలగూడలో. కూడా అసలు మిర్యాలగూడమే హుషారు. ఈరోజు చాలా ఈ నెల మొత్తం అందరు కూడా చాలామంది చలివేంద్రాలు ఓపెనింగ్ చేశారు. ఈరోజు మిర్యాలగూడెంలో, నేరేడు జిల్లాలో కూడా ఈరోజు అయింది, సూర్యాపేటలో, కోదాడలో అందరు కూడా. అసలు ఏదైనా ఒక సేవా కార్యక్రమం, వాసవి క్లబ్ అంటేనే సేవ. ఆ సేవ అంటే అందరికీ ప్రతి వాళ్ళకి బుద్ధి పుట్టదు, కానీ ఎవరైనా కానీ ఉండగానే కాదండి, కొంచెం ఎవరికైనా ఇవ్వాలి అనే మనసు ఉండాలి. ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు అవుతాయి.
ఏమండి ఇది ఉన్న ఇది కాబట్టి ఎంతమందికి దాహార్తి తీర్చు- తీరుస్తున్నాం మనం. ఎంతమంది వాళ్ళు ఎండలో అయ్యో అలో లక్ష్మణ అని పోయే వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు ఎంతోమంది తీసుకొని పోయినరు. అలాంటివన్నీ మనము ఒక్కొక్కళ్ళ అవసరాలు తీర్చుకుంటూ వాసవి క్లబ్ ముందుకు పోతున్నాం. ఇందులో చాలా ఉన్నాయండి. మీరు యా, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సప్తవర్ణాలు అని, ఆ, అందరికీ ఆదుకోవటం అని, ఎవరైనా చనిపోతే తక్షణ కర్తంగా ఇరవై ఐదు వేలు ఇవ్వడం అని, ఇలాంటివి చాలా ఉన్నవి. అదే అందరూ కూడా ఇలాంటివన్నీ మన ప్రెసిడెంట్స్ ఉపయోగించుకొని మంచిగా అందరూ మంచి కార్యక్రమాలు తీసుకొని మంచి పేరు తెచ్చుకోవాలని, తద్వారా మనం సేవా కార్యక్రమం ఒక వైశ్యులకే కాదు ప్రతి వాళ్లకు కూడా మనము ఉపయోగపడుతున్నాము. చేసింది మాత్రం వైశ్యులం, కానీ ఆ వాడేది అందరు కూడా, అనుభవించేది అందరు కూడా, అన్ని కుటుంబాలు, అన్ని వేరే కులాల వారు కూడా. కాబట్టి ఇది వాసవి క్లబ్ అంటేనే ఈరోజు చాలా గ్రేట్గా ఉంది. విదే విదేశాల్లో కూడా ఉన్నది, ఇరవై ఐదు దేశాల్లో ఉన్నాయండి ఈ క్లబ్బులు. కాబట్టి మనందరం కూడా ముందుకు రావాలి, ఇలాంటివన్నీ చేయాలి, మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నా కోరిక. జై వాసవి.
Vasavi club V one zero four district నుంచి మేము గవర్నర్ రాచకొండ విజయలక్ష్మితో గారి పాటు డిస్టిక్ ఇన్ఛార్జిగా చేస్తూ ఈరోజు మిర్యాలగూడ గ్రేటర్ వారు ఈరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ లెవెల్లోనే వి వన్ జీరో ఫోర్ అనేది సెకండ్ ప్లేస్లో ఉందండి. ఎందుకంటే అమ్మవారి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఈ డిస్టిక్ మొత్తంలో అరవై నుంచి తొంభై క్లబ్బులు చేస్తూనే ఉంటాయి. ఈ చలివేంద్రం అనేది ప్రతి ఒక్కళ్ళు రెండు నెలలు మూడు నెలలు వేసవంటేనే ప్రతి ఒక్కళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళు మాత్రం శ్రమ అనకుండా అరవై రోజులు ఇరవై నాలుగు గంటల పాటు వాటర్ అందిస్తూ సర్వీస్లో మాత్రము క్లబ్ సభ్యులందరూ మాత్రము తొంభై రోజుల పాటు ఎండ అంటేనే చాలా మంది పారిపోతారు. కానీ వీళ్ళు ప్రతి నిమిషం ఇక్కడే ఉదయం మొత్తం ఇక్కడే ఉండి వాటర్ సప్లై చేస్తూ వచ్చిపోయే వాళ్ళందరికీ కూడా వాటర్ ఇస్తూ దాహార్తిని తీరుస్తున్నారు. ఇవే కాదండి, ప్రతి సేవా కార్యక్రమంలో కూడా ఈ వాసవి క్లబ్ అనేది ముందుందండి. అమ్మవారి కృపా కటాక్షాలు ఇలాగే ఉంటూ సేవా కార్యక్రమాల్లో ముందుంటూ వి వన్ జీరో ఫోర్ డిస్టిక్లోనే బెస్ట్ అవార్డు కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు.
నా పేరు కందిగొండ వాసంతి, డిస్టిక్ ఇన్ఛార్జ్. మన రాచకొండ విజయలక్ష్మి గారు గవర్నర్ గారు ఈరోజు మన మిర్యాలగూడలో చలివేంద్రం ఓపెనింగ్ చేయడానికి రమ్మని చెప్పేసి మిర్యాలగూడ క్లబ్, వాసవి క్లబ్ మంచుకొండ వాసవి గ్రేటర్ క్లబ్ మిర్యాలగూడ వారు మంచుకొండ శ్రీనివాస్ గారు ఇన్వైట్ చేయడం జరిగింది. దానికోసం మేమందరము రావడం జరిగిందండి. ఈరోజు చలివేంద్రం ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మన వాసవి క్లబ్లో ఎక్కడ చూసినా మన ప్రతి ఊరు ఊరులో కూడా వాసవి క్లబ్స్ చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు వీళ్ళు శ్రమ అనుకోకుండా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఎండాకాలంలో ఎంతో దాహంతో ఉంటారు. ఈ బస్టాండ్లో ఓపెన్ చేయడం వల్ల వచ్చిన వారి ప్రయాణికులకి మంచి అవకాశం ఇచ్చి మనము వాళ్ళ దాహాన్ని తీరుస్తూ ఉంటున్నాము. ప్రతి ఒక్కరి కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. వన్ జీరో ఫోర్ ఏలో మంచి గవర్నర్గా మంచి బెస్ట్ అవార్డు రావాలని కోరుకుంటూ.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ గ్రేటర్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో వేసవి కాలంలో ప్రయాణికుల దాహార్తిని తీర్చడానికి మేము గత తొమ్మిది సంవత్సరాల నుండి స్థానిక బ- బస్టాండ్ ఆవరణ చలివేంద్రం నందు ప్రతిరోజు నిరంతరము ఒక మూడు వేల లీటర్ల ప్యూరిఫైడ్ మినరల్ వాటరు మరియు చల్లని మజ్జిగ కనీసం ఒక ఆరు వేల నుంచి ఏడు వేల మందికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ కార్యక్రమానికి మన ఓపెనింగ్కి ఇచ్చేసిన మన రాజ్కోట్ వీరలక్ష్మి గారికి, దాని తర్వాత శ్రీలత గారికి, సాంప్రదాయానికి శ్రీలత గారికి, తర్వాత వాసవిమాత పారాయణ ఇన్ఛార్జి కందిపేట వాసంతి గారికి, అదేవిధంగా మన ఐపీసీ మిరా చంద్రయ్య గారికి అండ్ నిర్వహిస్తున్నాము. వారికి, ఆ దాతలకు వాసవి మాత కృపా కటాక్షాలు ఎల్లవేళ ఉండాలని, మాకు ప్రతి సంవత్సరం ఇదే విధంగా తోడ్పాటు అందించి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం తోడ్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం జై వాసవి, జై జై వాసవి.